యేసుక్రీస్తు పరిశుద్ధ నామంకే వందనాలండి. ఇది నన్ను ఆయనకు తెలియజేస్తున్న విషయం ఏంటంటే, నేను నీతిమంతుల గూర్చి రాలేదు, నేను పాపుల నిమిత్తం వచ్చాను అని దేవుని వాక్యం ద్వారా ఆయన మనకు తెలియజేస్తూ ఉన్నారు. అవునండి, ఒక ఆరోగ్యవంతునికి వైద్యుడు అవసరం లేదు కదా, ఒక అనారోగ్యం కలిగిన వ్యక్తికే వైద్యుడు అవసరము. తనకున్న బలహీనతను బట్టి, వ్యాధిని బట్టి, ఆ యొక్క తీవ్రతను బట్టి వైద్యుడు ఏం చేస్తాడండి, వైద్యం చేసి తనకి నయం చేస్తాడు. అలానే పాపంతోనూ శాపంతోనూ నిండిపోయిన మనని దేవుడు కూడా అదే విధంగా బాగు చేసి శుభ్రం చేసి మరి ఆయన మనల్ని నీతిమంతులుగా మారుస్తాడు. కాబట్టి అలాంటి దేవుని కలిగి ఉన్నందుకు మనం సంతోషించాలి, మనం ఆనందించే వారిగా ఉండాలి. మన యొక్క జీవితంలో దేవునికి ఇవ్వాల్సిన ప్రాధాన్యతను మనం దేవునికి ఇచ్చేవారిగా ఉండాలి. అలాగున్నట్లయితే దేవుడు మనల్ని అనుదినము ఫలింపచేస్తాడు. అలాగుండడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యం ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.